నెల్లూరు జిల్లా కావలి కావలి ఎమ్మెల్యే దగుమాటి కృష్ణారెడ్డి ఆయన నివాసాన్ని మీడియా సమావేశం నిర్వహించారు. సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రండి కలిసి నడుద్దాం, ఆక్రమణలను తొలగించి ప్రభుత్వ భూములను కాపాడుకుందాం, ఆక్రమిత భూములు ఎవరి ఆధీనంలో ఉన్న స్వాధీనానికి ముందుండి సహకరిస్తానన్న మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి మాటలను స్వాగతించిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి, కొండ బద్దలు కొట్టినట్టు చెప్పిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి, మన తన తారతమ్య భేదాలొద్దు, ఎవరైనా ఒకటే, లేఅవుట్లు ఎవరైనా ఒకటే, కాలువలు, కుంటలు, ప్రభుత్వ భూములు ఎవరి ఆధీనంలో ఉన్నా సరే ప్రభుత్వానికి స్వాధీనం చేద్దామని ఆయన అన్నారు. నుడా, రెవెన్యూ, టౌన్ ప్లానింగ్ తదితర అధికారులను వెంట పెట్టుకుని వెళ్దాం, అక్రమార్కుల పని పడదాం అని అన్నారు. కావలి యువతకు మత్తు నుంచి విముక్తి కల్పిద్దాం, గంజాయి ముఠాల ఆట కట్టించి కటకటాల వెనక్కు నెడుద్దాం అని అన్నారు. కావలి సుందర పట్టణంగా, పర్యాటక ప్రాంతంగా, పారిశ్రామిక కేంద్రంగా, యువత ఉపాధికి స్వర్ణధామంగా, రెండు పంటల సాగు యోగ్యంగా, శాంతి, సుస్థిరత, సౌభాగ్యాలకు నిలయంగా అభివృద్ధి చెందాలన్నది తన ఆకాంక్ష. మాఫియాల ముసుగులు తొలగించి అభివృద్ధికి పాటు పడతానంటే అంతకంటే ఏమి కావాలంటూ అక్రమాల భరతం పడదామంటూ చారిత్రాత్మక నిర్ణయంతో ముందుకు వచ్చిన ప్రతాప్ కుమార్ రెడ్డికి అభినందనలు అంటూ మాట్లాడిన ఎమ్మెల్యే.
సమిష్టిగా అంటే రాజు పరిపాలన బాగుంటే ప్రజలు బాగుంటారు, రాజు పరిపాలన బాగుంటే ప్రజల్లో చైతన్యం వస్తుందనే దానికి ఉదాహరణ కావలి చరిత్రలో డాక్టర్లు అందరూ కూడా కలిసి రేపటి రోజున డాక్టర్స్ నేషనల్ డాక్టర్స్ డే సందర్భంగా ఈ రోజున దాదాపు థౌజండ్ బ్లడ్ శాంపిల్స్ తీసుకోవాలనే ఆలోచనతో ఈ రోజున రెడ్ క్రాస్ సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు బ్లడ్ క్యాంప్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్లందరినీ కూడా అభినందిస్తున్న ఒక శుభపరిణామం. సమాజంలో సేవ చేయడానికి మీ వంతుగా మీరందరూ కూడా ముందుకు వచ్చినందుకు డాక్టర్లను కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నా. ఈరోజు ఇటువంటి కార్యక్రమాలు ఇంకా కావలిలో జరగాలి. అన్ని విధాలా ఎమ్మెల్యేగా నేను సహాయ సహకారాలు అందిస్తానని కూడా డాక్టర్లందరికీ కూడా తెలియజేస్తూ, ఇంకొకటి శుభపరిణామం, కావలికి పది సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మొన్నటి రోజున ఒక చారిత్రాత్మకమైనటువంటి ఒక గొప్ప నిర్ణయాన్ని తీసుకొని కావలిలో ఎక్కడ అక్రమాలు ఉన్నాయో వాటన్నిటిని తొలగించేదానికి నేను స్వాగతిస్తానని చెప్పి ఆయన ముందుకు వచ్చినందుకు ఆయనకి నేను నిజంగా కృతజ్ఞత తెలియజేస్తున్నా. ఈ సందర్భంగా గౌరవ మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నా.
ఎప్పుడు నాకంటే వయసులో పెద్దవారు, రాజకీయంగా చైతన్యపరులు, రాజకీయంగా సీనియరు, పది సంవత్సరాలు కావలికి ఎనలేని సేవ చేసిన వ్యక్తి. ఆయన సూచిస్తే ఆయన ఇంటికైనా వస్తా, లేదంటే ఏ ప్రాంతానికైనా వస్తా. ఇద్దరం కలిసి కావలి చుట్టుపక్కల ఉన్న లేఅవుట్లను సందర్శిద్దాం. ప్రభుత్వ ఆస్తులను ఆక్రమించిన ఏ ఒక్కడిని వదిలిపెట్టద్దు. నీతో నడిచేదానికి, నీ నాయకత్వంలో నడిచేదానికి నేను సిద్ధంగా కూడా ఉన్నానని ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి తెలియజేస్తున్నా. ఎందుకంటే పెద్దవారు, పది సంవత్సరాలు కావలి చేసిన వ్యక్తి, ఆయనకి తెలుసో తెలియకో కొన్ని సందర్భాల్లో జరుగుంటే వాటన్నిటినీ ఈరోజు రూపుమాపుదామని ఆయన ముందుకు వచ్చినందుకు ఆయన ప్రత్యేకంగా అభినందిస్తున్నా. నేను మొదటి నుంచి చెప్తున్నా, కావలి ప్రజలకు సేవ చేసేదానికి రాజకీయాల్లోకి వచ్చానే తప్ప కక్ష సాధింపు రాజకీయాలకి వ్యక్తిని కాదు. కావలి ప్రశాంతంగా ఉండాలి, కావలి గంజాయి లేని కావలుగా ఉండాలి, మత్తు పానీయాలకు బానిస అయ్యేటువంటి యువకులను రక్షించుకోవాలి, కావలిని మంచి పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేయాలి, మన పిల్లలందరికీ ఉద్యోగాలు రావాలి, వ్యవసాయదారులు రెండు పంటలు పండించుకునే విధంగా నీరు అందించాలి. ఇటువంటి కార్యక్రమాలు చేయటానికి నేను ముందుకు వచ్చా. డ్రైనేజీలు లేక నీళ్లు పోవటం లేదు. అందుకనే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఇంతటి గొప్ప నిర్ణయం తీసుకున్నందుకు వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వారు ముందుకొస్తే వారితో కలిసి ప్రభుత్వ యంత్రాంగాన్ని నడుపుతూ కావల్లో జరిగే అక్రమాలని వాళ్ళ అనుచరులైనా నా అనుచరులైనా ఇద్దరం తొలగించేదానికి మన ఇద్దరం ఒకటి అనుకుంటే కావలి బాగుపడుతుంది. ఇద్దరం ఒకే ఆలోచనతో ఉన్నాం, కావలిని రక్షించుకోవాలని. కాబట్టి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని ఈ సందర్భంగా ఆహ్వానిస్తున్నా. ఆయన డేట్ చెప్పినా ఆయన ఇంటికి నేను పోవడానికి సిద్ధంగా ఉన్నా. లేదు నన్ను చెప్పమన్నా నేను మా ఇంటికి రావడానికి నేను స్వాగతిస్తున్నా. కావలి అధికారులు, రెవెన్యూ, మున్సిపల్, అన్ని టౌన్ ప్లానింగ్ అందరిని కూడా అందరినీ పిలుద్దాం. కావలిలో ఉండేటువంటి దొంగ లేఅవుట్ల యొక్క భరతం పడదాం, కావలిని రక్షించుకుందాం, కావలి ప్రజల మనోభావాలకు అనుకూలంగా కావలిని పెంచదామని ఈ సందర్భంగా ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని కూడా ఆహ్వానిస్తూ అంతటి మంచి మనసు ఉన్న ప్రతాప్ రెడ్డి గారిని అభినందిస్తున్నా, స్వాగతిస్తున్నా. తప్పకుండా వారి నాయకత్వంలో ఈ దొంగ లేఅవుట్లన్నీ భరతం పడతామని కూడా నేను ఈ రోజు నుంచి వారు చెప్పిన విధంగా కొట్టేదానికి సిద్ధంగా ఉన్నా. తప్పకుండా ఇద్దరం కలిసి కావాలని బాగు చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను నన్ను ప్రజలు ఎన్నుకున్నది ప్రజలకు సేవ చేయడానికి కాబట్టి గెలిచిన తర్వాత అందరూ సమానులే. రెండు లక్షల నలభై మూడు వేల ఓటర్లో ప్రతాప్ కుమార్ రెడ్డి కూడా ఒక ఓటరే. ఒక ఓటర్ చెప్పిన భావాన్ని నేను మనోభావాన్ని అర్థం చేసుకోవాల్సిన వ్యక్తిగా తప్పకుండా ఈ కావలిని అభివృద్ధి చేసే దాంట్లో నేను ముందుంటానని మరొక్కసారి మీ ద్వారా తెలియజేస్తున్నాను.